ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ వైఫల్యాలు ఏంటి? మీరు ఇవాళ ఏదో చెప్పుకున్నావు కదా IT hub గా మారుస్తాం అది ఇది అని, ఆల్రెడీ నువ్వు మార్చింది ఏంది? ఆల్రెడీ కేటీఆర్ గారు వివిధ దేశాలు తిరిగి ఇవాళ హైదరాబాద్ రంగాన్ని సాఫ్ట్వేర్ రంగంలో ఇండియాలోనే నెంబర్ 1 గా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాడు. ఆల్రెడీ IT hub గా తీర్చిదిద్దారు. ఇంకా మీరు చేసేది ఏంది? ఇంకొకటి ఏదో అంటున్నావు RRR అని చెప్పేసి, దేనికది? మీకంటే ఏ వ్యాపారాలు దొరక్క మూసీ నదిని కొల్లగడదాం అనుకున్నారు, మూసీ నది పేరు మీద వేల కోట్లు దోసుకుందాం అనుకున్నారు. దాన్ని ప్రజలందరూ తిరగటంతో దెబ్బతోటి సెటరైట్ అయ్యారు. అది పక్కన పెట్టి ఇవాళ RRR అని తెరలేపారు. ఇవాళ RRR కింద భూములు కొనేది ఎవరు? మీ ముఖ్యమంత్రి గారు అన్నదమ్ముడు కాదా? మీ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కాదా? పైనుంచి కిందికి దోసుకునేది ఎవరు? ఇవాళ ఏదో ఒక పేరు చెప్పి హెచ్సియు భూములు కొల్లగొడదామని చూశారు. సుప్రీంకోర్టు ఏం చివాట్లు పెట్టింది మీకు? మీ కాంగ్రెస్ ప్రభుత్వం తోటి వచ్చే 3 ఏళ్లలో కూడా నేను చెప్తున్నాను, ఒక్క గుంత కూడా తీయలేరు, ఒక్క శిలాఫలకం కూడా చేయలేరు. రాసి పెట్టుకో. నువ్వు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఒక డ్రైనేజ్ మ్యాన్ హోల్ మూత కూడా వేయించలేవు. ఇది రాసి పెట్టుకోండి మీరు. అంతేగాని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. అవాకులు చవాకులు పేలితే ఇవాళ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిపించారు ప్రజలు. మీరేదో ప్రెస్ ముందు కూర్చొని ఏదో మాట్లాడేసి అయిపోద్ది అనుకుంటే కుదరదు. ఆయన గురించి కూకట్పల్లి ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ ఎవరు నాయకుడు, ఎవరు దమ్మున్న నాయకుడు, ఎవరు ప్రజల మనిషి, ఎవరు ప్రజల మనసుల్లో ఉన్న మనిషి అన్నది కూకట్పల్లి ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఇవాళ ఏదో బట్టగాల్చి మీదేస్తే మా ఎమ్మెల్యే గారిని ఏదో డిక్రీజ్ చేయాలనుకునేటువంటి నీ పగటి కలలు మాత్రమే. నీవు రానున్న ఎలక్షన్ లో కనీసం డిపాజిట్లు కూడా రావు. ఇది గుర్తుపెట్టుకోండి మీ ప్రభుత్వానికి. కానీ నువ్వు మళ్ళీ ఒకవేళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో కనుక పోటీ చేసినా కూడా డిపాజిట్లు కూడా రావన్న విషయం తమను గుర్తుపెట్టుకొని ఇంకొకసారి మా ఎమ్మెల్యే గురించి కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఎక్కడా మాట్లాడే అర్హత నీకు లేదని, ఒకవేళ నీకు అర్హత కావాలంటే ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఫతేనగర్ లో ఫ్లైఓవర్ మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించి పెట్టాడు. నీకు దమ్ముంటే దాన్ని త్వరగా కంప్లీట్ చేయి. ఆంజనేయ నగర్ చౌరస్తాలో మూసాపేటలో ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టాడు, శాంక్షన్ చేయించాడు. దమ్ముంటే అది త్వరగా పని అయ్యేటట్టు చేయి. గోద్రేజ్ వై జంక్షన్ లో అండర్ పాస్ ప్రపోజల్ పెట్టాడు ఎమ్మెల్యే గారు, శాంక్షన్ చేయించాడు. ఆయన నాయకుడు అంటే నీకు దమ్ముంటే అది త్వరగా శాంక్షన్, అది త్వరగా పనులు అయ్యేటట్టు చూడు. డబ్బులు తీసుకురా. నువ్వేదో డబ్బులు 10 కోట్లు ఇచ్చామంటున్నారు కదా, నీ 10 కోట్లు 20 నెలల్లో నువ్వు గవర్నమెంట్ నుంచి తెచ్చింది 10 కోట్లు. ఆ 10 కోట్లు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో డ్రైనేజ్ మూతలేయడానికి కూడా సరిపోవు. ఒక్కొక్క డివిజన్ కి పోలిస్తే 50 లక్షలు కూడా రావు. ఆ 10 కోట్లు తీసుకొస్తే ఏం పెట్టి చేపిస్తావు? 50 లక్షలు ఒక మూలకు కూడా రావు. కానీ మా ఎమ్మెల్యే గారు 10-15 సంవత్సరాల్లో ఎన్ని వందల కోట్లు తెచ్చాడో నీ గవర్నమెంట్ దగ్గర లెక్క ఉంది, తెచ్చుకో. అదేకాక మీరు మా ఎమ్మెల్యే గారు ఏం చేయట్లేదు అంటున్నారు కదా, మా ఎమ్మెల్యే గారు ఇవాళ కూడా మాది ప్రతిపక్ష ప్రభుత్వం అయినా కూడా ఆయన పట్టుబట్టి మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు శాంక్షన్ తెచ్చాడో చూసుకుంటావా? ఇది మీ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఇచ్చిన లెటర్. కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే గారి పేరు మీద 20 కోట్లు శాంక్షన్ చేయించి తీయించుకొచ్చాడు. ఈయన లీడర్ అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా కూకట్పల్లి ప్రజల నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల కోసం అహర్నిశలు పాటుపడి శ్రమించే నాయకుడు ఎవరైనారంటే మాధవరం కృష్ణారావు గారు. దానికి ఉదాహరణ ఈ లెటరు. కావాలంటే మీ వాట్సాప్ పంపుతాను, మీరు కూడా చూసుకోండి. అంతేగాని 10 కోట్లు ఇచ్చాను 10 కోట్లు ఇచ్చానంటే అసలు ఆయన కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన దాని మీద నువ్వు చెప్పే 10 కోట్లు ఏ మూలకు వస్తాయి? ఒక డ్రైనేజ్ మాన్యువల్ మూత కూడా రాదు. కాబట్టి బండి రమేష్ గారు, మీరు ఇలాంటి అవాకులు చవాకులు పేలితే ప్రజల్లో నాయకుడు ఎవరు? మీరు పారాచూట్ లీడర్ అని అందరికీ తెలుసు. మీరు కండువా వేసుకుంటేనే బండి రమేష్ గారు అని కొంతమంది గుర్తుపడతారేమో కానీ మా నాయకుడు పేరు చెప్తేనే కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ అంతా అవాక్ అవుతారు. అంత మంచి నాయకుడు కాబట్టి. కాబట్టి ఇకనైనా మీరు ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాలంటే డెవలప్మెంట్ చేయండి, నియోజకవర్గ అభివృద్ధిలో పాల్పంచుకోండి. ఏదన్నా మంచి సలహాలు సూచనలు ఉంటే మా ఎమ్మెల్యే గారికి ఇవ్వండి. అంతేగాని ఆహ్లాద వాతావరణంలో మీరు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే విషయంలో పోటీ పడండి. మీరు పోటీ పడినా చేస్తారా లేదా అన్నది ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి మీరు ఆ విధంగా ఏదైనా మంచి పనులు చేసి ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే కార్యక్రమాలు పెండింగ్ లో ఉన్నాయో అవి త్వరితగా పూర్తయ్యేటట్టు చూడండి. అంతేగాని చేసిన అభివృద్ధి గురించి, చేయాల్సిన దాని గురించి మాట్లాడకుండా ఏదేదో అవాకులు చవాకులు పేలుస్తూ మీరు ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన మీరు లీడర్ కాలేరు. కాబట్టి ఇదే ఆఖరిగా చెప్తున్నాం బండి రమేష్ గారు, ఇంకొకసారి మా ప్రభుత్వం గురించి కానీ మా ఎమ్మెల్యే గురించి కానీ మాట్లాడే నైతిక అర్హత కూడా మీకు లేదని తెలియజేస్తూ, ఇక నుంచి మీరు ఏదైనా మాట్లాడాలంటే కబ్జాలు కబ్జాలని మాట్లాడతారు, నిరాధారమైన ఆరోపణలు చేయకండి.
బాబు వెంకట చౌదరి గారు, ఫస్ట్ మీరు ఎవరి మీద కౌంటర్ వేస్తున్నారో ఫస్ట్ తెలుసుకోండి. ఒక తెలంగాణ స్టేట్ సీఎం మీద కౌంటర్ వేసేంత క్యాడర్ కానీ, బండి రమేష్ గారి మీద వేసే కౌంటర్ వేసేంత క్యాడర్ కానీ మీ దగ్గర ఉందా లేదో ఫస్ట్ తెలుసుకోండి. ఆ తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్న వాళ్ళ సోదరులు అందరూ కలిపి త్రిబుల్ ఆర్లో భూములు మొత్తం కబ్జా చేశారు, వాళ్ళ స్వార్థం కోసం త్రిబుల్ ఆర్ కడుతున్నారని చెప్పారు. మరి అలాగే ఈరోజు మీ కేటీఆర్ కేసీఆర్ గారు ఏం చేశాడు? పేద ప్రజల మీద రక్తం పిండి డ్యాములు కట్టి లక్షల కోట్లు తినలేదా? అదే కేటీఆర్ హీరోయిన్స్ మీద అరాజ్మెంట్ చేసి ఈరోజు షాపింగ్లో మీ వాడు రాలేదా? ఫోన్ కాల్ ట్రాపింగ్ చేసింది ఎవరు? మీ కేటీఆర్ కాదా? మీ ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఎదుటి ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, మా రేవంత్ రెడ్డి అన్న గురించి మాట్లాడేటప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన క్యాటర్ ఏంటి అనేది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది తెలుసుకోకుండా ఒక రేవంత్ రెడ్డిని, మా అన్న రేవంత్ రెడ్డిని నిలదీసే అంత మగోడువా?
అన్నదమ్ములు అందరూ కలిపి కబ్జా చేశారన్నావు. భూములు మొత్తం త్రిబుల్ ఆర్ మొత్తం వాళ్ళ ఆస్తుల కోసం అన్నావు. ఎక్కడైనా సరే నిరూపిస్తావా? మరి మీ డ్యాములు కట్టిన లక్షల కోట్ల డ్యాములు, మీ ఫామ్ హౌస్లు కట్టినవి అన్నీ కేటీఆర్ చేసినవి మొత్తం మా రేవంత్ రెడ్డి అన్న నిరూపిస్తున్నాడు. మరి నువ్వు నిరూపిస్తావా? నీ దగ్గర దమ్ముందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి మీద కౌంటర్ వేస్తున్నావో, తర్వాత 18 నెలల్లో 18 రూపాయలు కాడ రాలేదని చెప్పి మీ ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావు గారు చెప్పారు. ఈరోజు 20 కోట్లు మాధవరావు కృష్ణారావు గారు తెచ్చారు, మీ సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టారని చెప్పి మాట్లాడారు. మా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన సంతకం ఎక్కడిది? కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని మాట్లాడుతున్నావు? మీ బీఆర్ఎస్ ఫస్ట్ ఏం చేసిందో, అప్పుడు బీఆర్ఎస్ చేసినప్పుడు మీ అరాచకం కేపీహెచ్బీ కాలనీలో ఏం చేశారో అది గుర్తుపెట్టుకుని నువ్వు ఫస్ట్ 115 డివిజన్ దాటి నాకు మాట్లాడు. ఒక సీఎం నిలదీసేటప్పుడు ఖబర్దాలు చెప్తున్నా, గుర్తుపెట్టుకో వెంకట చౌదరి గారు. నువ్వు కావాలని నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో వాళ్ళ గురించి మాట్లాడు. మా అన్న రేవంత్ రెడ్డి గురించి కానీ మాట్లాడితే ఇది తీవ్రంగా అవుతుంది. స్టేట్ మొత్తం దీన్ని వైరల్ చేయాల్సి వచ్చింది. నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు. రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరులు ఆస్తులు త్రిబుల్ ఆర్ అని చెప్పి మాట్లాడుతున్నావు. నిరూపిస్తావా? మీ కేటీఆర్ మీ కేసీఆర్ ఏం చేశాడో మా రేవంత్ రెడ్డి గారు నిరూపిస్తున్నాడు. నువ్వు నిరూపించే దమ్ముందా? దమ్ముస్తే మాట్లాడు, లేకపోతే మాట్లాడకు. ఇది 114 డివిజన్ ఒకటే కాదు, ఒక తెలంగాణ సీఎంను మాట్లాడుతున్నావు నువ్వు. జాగ్రత్త, మాట్లాడేటప్పుడు తగ్గించి మాట్లాడు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.